హలో అండి, కంద కోడిగుడ్లు పులుసు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా బాగా ఎండిన కందని తీసుకున్నాను. మనం కట్ చేస్తున్నప్పుడు అస్సలు పచ్చిదనం కనిపించకూడదండి, అప్పుడే కంద పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ కందని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసి ఒకసారి అయితే వాష్ చేసేసాను.
ఒకటి
దీనిలోకి కొన్ని జామాకులు వేస్తున్నానండి. ఇలా జామాకులు వేయడం వల్ల కందలో ఉన్న దురద అనేది పోతుందన్నమాట. ఇప్పుడు దీనిలోకి కంద ముక్కలు మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి.
జి
జామాకులతో పాటు టీ స్పూను సాల్ట్, చిటికెడు పసుపు కూడా యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టి ఏడు విజిల్స్ అయితే రానిచ్చానండి. కంద గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇలా మూత తీసుకొని మనం వేసిన జామాకులు అలాగే వాటర్ కూడా ఈ కంద ముక్కల నుంచి సపరేట్ చేసేసుకోవాలి.
మనం
ఈ కంద ముక్కలకున్న పై పొట్టంతా తీసేసుకుని వీటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ముందుగా నాలుగు గుడ్లు ఉప్పు వేసుకుని ఉడికించి పక్కన పెట్టేసుకున్నానండి.
ముందు
అవి చల్లారిన తర్వాత పై పెచ్చంతా వలిచేసి చుట్టూరు కూడా ఘాట్లు పెట్టి ఆయిల్లో వేసి వేయించుకోవాలి.
అవి ద
దీనిలోకి చిటికెడు పసుపు యాడ్ చేసి ఇలా వేయించుకుంటే చూడడానికి కలర్ఫుల్ గాను ఉంటాయి. అలాగే పసుపు వేయడం వల్ల అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇదే ప్యాన్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి, ఇవి రెండింటిని వేసి బాగా వేయించుకోవాలి.
లు
ఆయిల్ సరిపోలేదని మధ్యలో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశానండి. కంద పులుసు రెండు మూడు రకాలుగా చేసుకుంటారు.
రు
గుడ్లు వేయకుండా చేసుకున్నాం అనుకోండి, బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే గుడ్లు వేసిన దాంట్లోనే పచ్చిరొయ్యలు వేసుకున్నా బాగుంటుంది.
ఇప్పుడు
ఈ ఉల్లిపాయల్లోకి టమాటా ముక్కలు యాడ్ చేస్తున్నాను.
వి
వీటన్నింటిని కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇవి మగ్గేలోపు చింతపండు రసం అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని కప్పులో వేసి ఒకసారి వాష్ చేసుకుని మరికొన్ని నీళ్లు వేసి నానబెట్టేసుకున్నాను.
కని
ఈ ప్రాసెస్ అంతా జరిగేలోగా చింతపండు అయితే నానిపోతుందండి. ఒక్కో చింతపండు పులుపు ఎక్కువ ఉంటుంది, ఒక్కో చింతపండు పులుపు తక్కువ ఉంటుంది.
ద
దానిని బట్టి చూసి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు మగ్గిపోయినాయి కదండి.
వి
వీటిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కల్ని యాడ్ చేసి మూత పెట్టి సిమ్లోనే ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, సాల్ట్ కన్నా ఉప్పు వేసిన కూర చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
రుచి
అలాగే ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, తగినంత కారం వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. కంద కార్తీక మాసంలోనే కాదండి, మనకి ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట.
ఆ
ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాసుడు నీళ్లు వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చింతపండు రసం అప్పుడే వేయకూడదండి, నీళ్ళలోనే కంద ఉడుకుతుందనమాట.
దీనిలో
దీనిలోకే ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లని కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ గుజ్జంతా తీసేసి రసాన్ని మాత్రం దీంట్లో వేసి ఒకసారి కలిసేలా కలుపుకొని ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
చివరి.
చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర లేదని చెప్పి కసూరి మేతి ఒకటే యాడ్ చేశానండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి కూరలోకి కసూరి మేతి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది అనమాట. అంతేనండి, ఎంతో రుచికరమైన కమ్మనైన కంద కోడిగుడ్డు పులుసు రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ చేసేయండి. Thanks for watching. Bye.